అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ఓ సినిమాను తెరకెక్కిస్తున్నాడంటే ఆ సినిమా గురించి ఎంత జాగ్రత్త తీసుకుంటాడో మనందరికీ తెలిసిందే. హీరోల లుక్ విషయంలో ప్రత్యేక కేర్ తీసుకుంటాడు. ఇక జక్కన్న సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన దగ్గర నుంచి సదరు హీరో బయట కనిపించడం తగ్గిపోతుంది. ఎందుకంటే లుక్స్ రివీల్ అవుతుందని రాజమౌళి ఆలోచన. గతంలో చాలా సినిమాల విషయంలో ఇలాగే జరిగింది. అంతెందుకు, RRR movie టైంలో రామ్ చరణ్ ఆచార్య మూవీలో నటించడానికి స్వయంగా కొరటాల శివ, మెగాస్టార్ చిరంజీవి జక్కన్నను రిక్వెస్ట్ చేశారు. దాంతో ఆయన కాదనలేకపోయారు. అంత పర్ఫెక్ట్గా ఉండే రాజమౌళి SSMB 29 విషయంలో మహేష్కు ఇంత ఫ్రీడమ్ ఇవ్వడం ఏంటి అని కొందరిలో సందేహాలు తలెత్తాయి. అయితే దీని వెనక ఉన్న అసలు విషయం తెలిస్తే మీ మైండ్ బ్లాంక్ అయిపోవాల్సిందే. సాధారణంగా రాజమౌళి సినిమా ప్రారంభం అవుతుందంటే అంతకు ముందు కొన్ని నెలల నుంచే ఆ సినిమా హీరో బయట కనిపించడం తగ్గిపోతుంది. హీరో లుక్ రివీల్ అవుతుందని జక్కన్న ఆలోచన. కానీ SSMB 29 మూవీలో మహేష్కు మాత్రం ఈ కండిషన్స్ ఏం లేవు. సూపర్ స్టార్ స్వేచ్ఛగా ఫంక్షన్స్కు బయటకు తిరుగుతూ కనిపిస్తున్నాడు. దాంతో ప్రిన్స్ లుక్స్కి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతున్నారు. లాంగ్ హెయిర్, గుబురు గడ్డం, మీసకట్టుతో మహేష్ను ఇప్పటి వరకు చూడని విధంగా తయారు చేసి మహేష్తో జక్కన్న గట్టిగానే కొట్టబోతున్నాడు అంటూ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఎవ్వరూ ఊహించని విధంగా రాజమౌళి ప్రిన్స్ లుక్ విషయంలో ట్విస్ట్ ఇవ్వనున్నట్లు సమాచారం. ఇప్పుడు మనందరం చూసే మహేష్ న్యూ లుక్ నిజమైంది కాదట. సినిమాలో వేరే విధంగా కనిపిస్తాడని తెలుస్తోంది. SSMB 29 movie కోసం మహేష్ బాబు హాలీవుడ్ హీరోలా మారుతున్నాడు. ఇక ఈ లుక్స్కి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతున్నారు. కానీ ఇక్కడే రాజమౌళి ఓ బిగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి లుక్లో మహేష్ కనిపించాడట. అసలు జక్కన్న స్కెచ్ ఏంటంటే మహేష్ జుట్టు గడ్డం పెంచిన తర్వాత విదేశాల నుంచే హెయిర్ స్టైలిస్ట్ను పిలిపించాలనుకుంటున్నాడట. ప్రస్తుతం కనిపిస్తున్న లుక్లో ఓ ఫోటో షూట్ చేయిస్తారని చెప్తున్నారు. ఆ తర్వాత తనకు కావాల్సిన 4 లేదా 5 లుక్స్ డిజైన్లు చేయించడానికి రెడీ అవుతున్నాడట. ఈ గెటప్పుల్లో జక్కన్నకు బెస్ట్ అనిపించిన లుక్ను ఫైనల్ చేసి ఆ మేకోవర్కు మహేష్ని తీసుకొస్తారు. అప్పటి నుంచి సూపర్ స్టార్ బయట కనిపించడం తగ్గిపోతుంది. ఒకవేళ ఎమర్జెన్సీగా బయటికి రావాల్సి వస్తే టోపీ లేదా మాస్క్ ధరించి రావాల్సి ఉంటుంది. ఇక ఈ ప్రాసెస్ జరగడానికి ఇంకో 2-3 నెలల టైం అయితే పడుతుంది. అందుకే మహేష్ ఇంత ఫ్రీగా తిరుగుతున్నాడు. ఇది తెలియని అభిమానులు ఇదే మహేష్ అసలు లుక్ అని ఫిక్స్ అయిపోతున్నారు. అయితే ఇది నిజమో కాదో తెలియాలంటే మరికొన్ని రోజులైతే మనం ఆగాల్సిందే.